Hi, hello, నమస్తే, welcome to Suvarna media. ఇవాళ మనతో ఉన్న గెస్ట్ ఎవరో చెప్పాలంటే ఆబ్వియస్లీ మీకు తమిళ చూడగానే తెలిసిపోయి ఉంటుంది. కానీ ఆయన 46కు పైగా సినిమాలు చేసినప్పటికీ, ఎన్నో యాడ్స్ చేసి, ఎన్నో నేషనల్ అవార్డ్స్, షార్ట్ ఫిలిమ్స్కి పొందినప్పటికీ కూడా ఒక్క సీరియల్ పేరు చెప్తే ఆయన ఇప్పటికీ ఇలా కళ్ళ ముందు వచ్చేస్తుంది అనమాట. దట్ అంతే, అంత హార్ట్కి టచ్ అయిన సీరియల్ అది mogalirekulu. సో ఆ మొగల్ రేకుల్లో సెల్వ పాత్ర చేసి తెలుగు ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టిన రవి వర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. హాయ్.
సో నేను చెప్పింది నిజమే కదా?
యా, 100%.
సినిమాలు చేశారు, అన్ని సినిమాల్లో అన్ని పాత్రల్లో అంత పరకాయ ప్రవేశం చేసి చాలా సినిమాల్లో చాలా మంచి పేరు తెచ్చుకున్నప్పటికి కూడా mogalirekulu సెలవుగానే మిమ్మల్ని గుర్తుపడతారు ఎందుకు?
ట్రూ అండి. ఇన్ఫ్యాక్ట్ ఎలా ఉందంటే ఇప్పుడు people don't know me as Ravi Varma, they just know me as Selvaswamy.
Yes.
So అలా తయారైపోయింది. ఎక్కడికి వెళ్ళినా they call me Selvaswamy. Even today almost ఆ సీరియల్ అయ్యి I think 10 years, almost 10 years అయింది. స్టిల్ అదే పేరుతో గుర్తుపెట్టుకుంటారు.
అంటే 6 ఏళ్ళు మా గుండెల్లో అలా పాతుకుపోయారండి మీరు. ఏం చేస్తాం?
Thank you అండి. Thanks to our Manjula ma'am and Bindu ma'am. వాళ్ళ రైటింగ్స్ అది, మేము చేసింది ఏముంది, we just actors, we just the face of the story అంతే.
Super super. So మళ్ళీ మాట్లాడదాం మనం mogalirekulu గురించి. అసలు ఫస్ట్ మీ జర్నీ చెప్పండి. అసలు ఈ యాక్టింగ్ ఫీల్డ్లోకి ఎలా రావాలనుకున్నారు, ఎలా వచ్చారు, మీరు ఎక్కడ పుట్టి పెరిగింది, అదంతా బ్రీఫ్గా.
Okay, basically born in Kakinada and Kakinada తర్వాత ఒక 2 years యానంలో ఉన్నారు మా parents. So my kindergarten, pre KG, LKG, UKG అక్కడ. Then from there we move to Vizag, from first until 12th in Vizag. Then from 12th అంటే I have done my advance diploma in mechatronics, అది సింగపూర్లో అనమాట.
ఓకే.
సో ఒక 3.5 ఆల్మోస్ట్ లైక్, అంటే మనం కొంచెం మెరిట్ స్టూడెంట్ కాబట్టి ఒక 4 years పట్టింది.
అమ్మో, మెరిట్ స్టూడెంట్ మీరు?
అంటే అలా అనుకోకండి, జనరల్లీ 3 yearsలో కంప్లీట్ చేస్తారు, మేము మెరిట్ కాబట్టి 4 years. But yes, 4 years అక్కడ చేసి then I work there for some time.
ఆహా. అచ్చా.
Then I think 2001లో I came to India to learn some computer course. అప్పుడు కొంచెం యాక్టింగ్ అంటే one of my childhood friend, very close friend Ramaraju అని, he was seriously trying to movies అనమాట.
okay.
వైజాగ్ సత్యానంద్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ కోర్స్ చేసి, అండ్ I think Prabhas కి సీనియర్ ఆ బ్యాచ్లో అనమాట. And he also did his acting course with Prabhas also, continue చేశాడు.
ఓకే.
సో తను సీరియస్గా మూవీస్లో ట్రయల్స్ చేయడం, సరదాగా షూటింగ్లు చూడడానికి వెళ్ళడం మధ్య మధ్యలో. And I was busy because I came to India to learn some computer course.
Okay.
So ఆ కోర్స్ చేసి మళ్ళీ యూఎస్ వెళ్ళిపోదాం ఉన్న ప్లాన్ తోటి వచ్చినాను. సో అనుకోకుండా
అసలు నో ఐడియా చిన్నప్పటి నుంచి ఇట్లా రావాలి చేయాలన్న?
అంటే చిన్నప్పటి నుంచి I was always good in drama. School, I studied in Anglo Indian school అండి.
okay Okay okay.
So every annual డేకి మాకు కొన్ని ప్లేస్ ఉంటాయి అనమాట.
అచ్చా.
సో ఆ ప్లేలో ఒక సే లైక్ 10 ప్లేస్ ఉంటే దాంట్లో అట్లీస్ట్ 8 అట్లా నేనే లీడ్ ఉండేవాడిని. It is because my principal used to love me a lot.
So I was always an obedient student, only అంటే ఒబీడియన్స్ అండి, మిగతా అంతా కాదు. బట్ చదువులు అంత కాదు, బట్ ఎస్, So ఎక్కువ యాక్టివిటీస్లో ఉండేవాడిని.
చదువులో extra curricular activities. Okay.
స్పోర్ట్స్ అన్నట్లు ఎప్పుడు యాక్టివ్గా ఉండేవాడిని. So I used to do that, but I never thought I become an actor. I never even had that ఏమంటారు, Intention కూడా లేదు.
Intention.
సో వచ్చాము. I think అప్పుడు ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఎంతో అయింది. ఈ లోపు September 11th issue in the US, Twin Towers కూలిపోవడం. Then I had to stay back here for some time because US ఇమీడియట్గా వెళ్ళడానికి కూడా అక్కడ okay sir.
కుదరదు. Visa problems అన్నీ వచ్చేసాయి అప్పుడు.
So most of my friends said, ఇక్కడికి వచ్చినా నువ్వు బెంచ్ మీద ఉండాలిరా, so why don't you stay there, learn some more. And అది కాక I was missing India for almost 6.5 years. సరే, కొన్ని రోజులు ఛాన్స్ దొరికింది, why not spend with the family అని చెప్పి నేను shuffling from Vizag and Hyderabad. ఈ ప్రాసెస్లో అనుకోకుండా ఒకరోజు my friend was going for audition, Ramraj.
ఆ ఫ్రెండ్ ఎవరైతే Drama theatres నేర్చుకుంటున్నారు.
We call him Rambo, my childhood buddy Rambo.
Okay. తనున్నారా ఇప్పుడు ఇండస్ట్రీలో?
No, he left the industry. Now he is a big builder.
<laughs>
He started his construction firm అనమాట.
ఓకే.
సో
సో, ఆయన మిమ్మల్ని industry పరిచయం చేయడానికే వచ్చారేమో.
see, no, he is there in the industry just to bring me అనమాట. సో నన్ను లాగి ఆవిడ వెళ్ళిపోయాడు.
<laughs> ఓకే. అదే.
That's how it is.
హ్మ్.
And ఆ ఆడిషన్లో అనుకోకుండా నేను కూడా ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్. అచ్చా!
అంటే ఇవ్వడం అంటే they just asked me. My friends అదే ఖాళీగా ఉన్నావు కదా, why don't you give a try అని.
హ్మ్.
ట్రై చేసాం. వాడు సెలెక్ట్ అవ్వలేదు, నేను సెలెక్ట్ అయిపోయాను. That is my debut. అంటే ఫస్ట్ టైం కెమెరాని ఫేస్ చేయడం అన్నది అదే అనమాట. That's an ad for Airtel.
Okay.
So ఒక్కసారి మనం స్క్రీన్ మీద చూసుకున్న తర్వాత నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది.
ఓకే.
Then చలో, ఇంకా యూఎస్ వెళ్ళడానికి ఇంకా వన్ ఇయర్ పట్టేటట్టు ఉంది అప్పుడున్న పొజిషన్లో అనమాట. So why not do this అని చెప్పి I went, I took permission from my father.
హ్మ్.
Dad, నాకు ఒక్క సంవత్సరం టైం ఇవ్వండి, I just go and see.
హ్మ్.
నాకేంటంటే అప్పట్లో యానిమేషన్ మూవీస్ ఫ్యూచర్లో ఇండియాలోనే తయారవుతాయి, Indian animators are going to do all international projects within India because మనం కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ మన లేబర్ అంటే మనం మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది అండ్ లేబర్ కూడా కొంచెం తక్కువ అక్కడ మీద అని.
హ్మ్. హ్మ్. మ్యాన్ పవర్ ఎక్కువ.
దీంతో we were planning to start a small software company to do this kind of work మా ఫ్రెండ్స్ తోటి.
హ్మ్. ఓకే.
ఈ ప్రాసెస్లో ఈ యానిమేషన్ నేర్చుకోవాలి, చేయాలి, ఒకరితో చేయించాలంటే మనకు కూడా కొంచెం డైరెక్షన్ నాలెడ్జ్ ఉండాలని నాకు ఎవరో చెప్పడం జరిగింది.
హుహు.
సరే, then which is the best place to learn అంటే మా ఫ్రెండ్ యాజ్ తను ఆల్రెడీ చేస్తున్నాడు కదా సత్యానంద్ గురుగారి దగ్గరే నేను తీసుకెళ్తాను, ఆయన డైరెక్షన్ అండ్ యాక్టింగ్ రెండు నేర్పుతారు, so we'll go and meet him.
హ్మ్. హ్మ్.
ఆయన డైరెక్షన్ గురించి అడగడానికి వెళ్తే ఆయన నన్ను కన్విన్స్ చేసి నన్ను యాక్టింగ్ కూడా జాయిన్ చేయించేశారు.
<chuckles> okay.
Because ఆయన ఫస్ట్ మీట్లో వెళ్ళిన ఒక 5 మినిట్స్లోనే he saying that ఎందుకో తెలియదండి, I have a strong belief, if you become an actor మీకు అది కెరియర్ బాగుంటుంది, మీరు క్లిక్ అవుతారు తప్పకుండా అని. ఇనిషియల్లీ నేను అంత సీరియస్గా తీసుకోలేదు. బట్ ఎస్, వచ్చిన తర్వాత నా జర్నీ చూసిన తర్వాత ఎస్, ఆయన ఆ రోజు ఎందుకన్నారో కానీ he was right అండి.
You are right.
అండ్ సత్యానంద్ గారు is none other than మన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, Prabhas కావచ్చు, I think ఎంతమంది యాక్టర్స్, ఈవెన్ మహేష్ బాబు గారు కూడా వెళ్ళారు, ఈవెన్ మన రవితేజ కూడా అక్కడికి వెళ్ళారు, మన నాగబాబు గారు అబ్బాయి, ఇంకా what who not, చాలా ఉంది పెద్ద లిస్ట్.
ఎంతో మందికి.
సో అక్కడి నుంచి రావడం అయింది,
సో అలా ఎయిర్టెల్ యాడ్ నుంచి మీ సినీ రంగ ప్రవేశం జరిగింది.
ప్రవేశం జరిగింది.
ఆ తర్వాత ఇంకా సినిమానేనా డైరెక్ట్గా?
Then యా, యాక్చువల్లీ దాని తర్వాత వచ్చి I wanted to join direction department. So అప్పట్లో నాకు కొంచెం నచ్చిన డైరెక్టర్, కొంచెం టెక్నికల్లీ అడ్వాన్స్ ఉన్న director was Ram Gopal Varma. So అంటే ఆయన శివ మూవీ అవ్వచ్చు, ఆయన చేసిన మూవీస్ అన్నిటికి కొంచెం ఫ్యాన్ నేను.
అప్పట్లో అంటే ఇప్పట్లో ఎవరు?
ఇప్పట్లో చాలా ఉన్నారండి ఆప్షన్స్. అంటే హీఈస్
అంటే ఇంక్రీజ్ అయిందా లేకపోతే రిప్లేస్ అయిందా?
ఇంక్రీజ్ అవ్వదు, రిప్లేస్ అన్నది ఉండదు. He is the one who change the face of Indian cinema. అంతకు ముందు మనకు వేరేగా ఉండదు. బట్ ఆయన పర్సనల్లీ ఏంటన్నది పక్కన పెడితే, as a technician he change the face of, అంటే ఆడియన్స్ చూసే విధానాన్ని మార్చేశాడు ఆయన. సో ఇప్పుడు లేటెస్ట్గా we have lot of directors, especially మన సౌత్ నుంచే చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు who can compete with Hollywood.
So అప్పుడు RGV గారి దగ్గరికి వెళ్ళారా ఏంటి?
వెళ్ళాను RGV గారి దగ్గరికి వెళ్ళి, అంటే I had some common relatives, దాంట్లో ఒక ఆయనకి ఎవరో ఒక ఫార్ కజిన్ సుబ్బరాజు గారు అని. సో అలా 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 రికమెండ్ చేయించుకుని అక్కడైతే ఏదైనా రికమెండేషన్ జరిగితే ఆయన దగ్గరికి వెళ్తుందని, అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది he don't take recommendations. So వెళ్ళాము, I went for an audition for అది ఫస్ట్ అంటే గుడిలో డైరెక్ట్గా దేవుడు దర్శనం ముందు పూజా దర్శనం జరగాలి కదా. సో అలాగా సుబ్బరాజు గారు ఫస్ట్ ఆయన పిలిచి, అసలు ఎందుకు రా నువ్వు దీంట్లోకి వద్దాం అనుకుంటున్నావు?
సుబ్బరాజు గారు అంటే యాక్టర్ సుబ్బరాజు?
యాక్టర్ సుబ్బరాజు గారు కాదండి, రామ్ గోపాల్ వర్మ గారు బావగారు అవుతారు ఆయన. ఆయన ఎప్పుడు ఆయనతో ట్రావెల్ అవుతూ ఉంటారు అనమాట, ఫస్ట్ నుంచి ఆయనతో ఉండేవారు. సో ఆయన he was suggesting me, నువ్వు పీస్ఫుల్గా జాబ్ చేస్తున్నావు కదా నువ్వు సాఫ్ట్వేర్ సైడ్, నీకు ఎందుకు ఇది అవసరమా? This is not a profession for you that ఇమ్మీడియట్గా నీకు ఏదో రిజల్ట్ వచ్చేస్తుంది వెంటనే డైరెక్టర్ అయిపోతావు కాదు, నీకు అట్లీస్ట్ 5-6 years time పడుతుంది అని అలా క్లాస్ పీకుతున్నారు. And I was not convinced, no sir, I want to learn. నాకు ఆయన వర్కింగ్ స్టైల్ ఇష్టం. సో ఆ స్టైల్లో ఎంతో కొంత నేను కూడా నేర్చుకుందాం, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇలా pros and cons of direction నేర్చుకుందాం అన్నానంటే, అదే టైం నా లక్కి జేడి చక్రవర్తి గారు రావడం జరిగింది.
అప్పుడే ఆఫీస్కి వచ్చారు ఆయన. ఇక్కడ శ్రీనగర్ కాలనీలో ఉండేది ఆయన ఆఫీస్ అండి.
ఓకే.
సో జేడీ గారు వచ్చి ఏంటి సీరియస్ డిస్కషన్ జరుగుతుంది అన్నారు. అంటే ఇలాగా మా ఫార్ రిలేటివ్ అబ్బాయి, ఇదే నేను ఫస్ట్ టైం కలుస్తున్నాను, ఇలా సింగపూర్లో జాబ్ చేసేవాడు మానేసి వచ్చి డైరెక్షన్ చేస్తున్నాడంట, సో చెప్తున్నాను అంత ఈజీ కాదు అంటే he also said the same thing. ఎందుకు నువ్వు అంత ఎడ్యుకేట్ అయ్యి వచ్చావు కదా, ఇప్పుడు నువ్వు ఫైల్ పట్టుకుని ఎండల్లో తిరగాలి, ఆర్టిస్టుల చుట్టూ తిరగాలి, your lines చెప్పాలి, నీ బ్రేక్ ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. You might get a break, you might get a producer or not. రేపొద్దున నీకు ఎవరైనా డేట్స్ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, why get into that struggle, easy life ఉంది కదా దాంట్లో వెళ్ళిపో అన్నారు. No sir, I want to join. నాకేంటంటే ఆయన దగ్గర వర్క్ చేయాలి, అండ్ మిగతా డైరెక్టర్ల దగ్గర ఎంటర్ అవ్వడం చాలా కష్టం. ఈయన దగ్గర ఏంటంటే ఆయనకు నచ్చారంటే ఇమీడియట్గా తీసుకుంటాడు.
ఎగ్జాక్ట్లీ.
సో నేనేంటంటే I'm like a very straightforward guy. So ఏ అడిగేద్దాం పోయేదేముంది, he obviously wants అని.
Which he wants.
సో మనకేంటంటే ఇలా నమస్తేలు, కాళ్ళు దండాలు పెట్టాలు, ఇలా చేతులు కట్టుకుని సార్ సార్ అని తిరగడాలు అవి తెలియవు. సో డైరెక్ట్గా వెళ్దాం అడిగేద్దాం ఏముంది, ఉంటే ఇస్తారు లేకపోతే లేదన్న దీంతో వెళ్ళా.
Okay.
But I never knew that వీళ్ళిద్దరూ కలిపి నన్ను ఒక ఆర్టిస్ట్ కింద కన్విన్స్ చేసి యాక్టర్గా ట్రై చేయమంటారండి.
ఓకే.
హాయ్, నేను మీ Ravi Varma Adduri. Please subscribe Suvarna Media and do follow it. Thank you.